జుగాడ్లను తయారు చేయటంలో భారతీయులను మించిన వారుండరనటంలో అతిశయోక్తి లేదు. అలాంటి వాటికి సంబంధించిన ఎన్నో వీడియోలు నెట్టింట చూస్తుంటాం. తాజాగా మరో జుగాడ్ వాహనం నెటిజన్లను ఆకట్టుకుంటుంది. ఈ వీడియో చూసిన నెటిజన్లు ఇదో వింత రైలు అంటున్నారు. వైరల్ అవుతున్న ఈ వీడియోలో రోడ్డు మీద ఓ పొడవాటి గూడ్స్ రైలు వెళ్తోంది. ఇదేంటి, రైలు పట్టాల మీద కదా వెళ్తుంది, రోడ్డు మీద ఎందుకు వెళ్తుందనేగా మీ అనుమానం? రైలంటే రైలు కాదండి, అదొక జుగాడ్. కొందరు పదుల సంఖ్యలో తోపుడు బళ్లను అన్నింటినీ ఒకదానికొకటి జత చేసి కట్టేశారు. వాటిపైన అవసరమైన సరుకుతో నింపేశారు. దాన్ని చూస్తే అదొక గూడ్స్ రైల్లా కనిపిస్తుంది. దీన్ని తీసుకెళ్లి ఓ ట్రాక్టర్ ఇంజన్కు కట్టారు. అలా ట్రాక్టర్ ఇంజన్తో ఒకేసారి పెద్ద మొత్తంలో సరుకు రవాణా చేస్తున్నారు. ట్రాక్టర్ నడుపుతుంటే ఈ తోపుడు బళ్ళన్నింటినీ లాక్కెళ్తుంది. అది అచ్చం చూడ్డానికి రైలు రోడ్డు మీద వెళ్తున్నట్టు కనిపిస్తోంది. ఈ వింత వాహనాన్ని స్థానికులు ఆశ్చర్యంగా చూస్తుండిపోయారు. రోడ్డు మీద వెళ్తున్న ఓ వ్యక్తి దీనిని వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. దాంతో అది కాస్త వైరల్గా మారిపోయింది. ఆ వింత రైలును చూసి నెటిజన్లు తమదైన శైలిలో స్పందించారు. ఇప్పటికే ఈ వీడియోను అరవై వేల మందికి పైగా వీక్షించగా చాలామంది లైక్ చేస్తూ తమదైన శైలిలో కామెంట్లు చేస్తున్నారు. దీనిని చూసి ఇండియన్ రైల్వే భయపడుతుందని కొందరు, ఈ రైలుకు పట్టాలు అవసరం లేదని కొందరు, భలే లో బడ్జెట్ గూడ్స్ రైలని ఇంకొందరు కామెంట్లు చేశారు.